ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మినీ వర్కర్ని మెయిన్ వర్కర్లుగా గుర్తించాలని నలభై రెండు రోజుల సమ్మెలో ఈ ప్రభుత్వానికి విన్నవించాము. కానీ ఈ ప్రభుత్వం మినీ వర్కర్లు ఫైల్ మూవ్ చేశాము అని చెప్తా ఉన్నారు. కానీ జీవో మాత్రం విడుదల చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అవుతా ఉన్నా మా రాష్ట్ర కమిటీ సభ్యులు పలుమార్లు కలిసి మా మినిట్స్ లో మినిట్స్ పెట్టిన మినిట్స్ కాపీని అమలు చేయండి అని అడిగారు. అదే విధంగా మినీ సమస్యలు కూడా పరిష్కారం చేయండి అని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించినా కానీ ఇప్పటికి కూడా పట్టించుకోకుండా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతా ఉన్నాయి. మాకు ఐసిడిఎస్ బడ్జెట్ కూడా చాలా అంటే చాలా ఘోరాతి ఘోరంగా కూడా ఈ బడ్జెట్ విడుదల చేశారు. కాబట్టి ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము C I T U Anganwadi workers and helpers తరఫున డిమాండ్ చేస్తున్నాము. బడ్జెట్ పెంచాలి, మినీలకి జీవో ఇవ్వాలి. అదే విధంగా నలభై రెండు రోజులు సమ్మెలో ఏదైతే మినిట్స్ అసలు మినిట్స్ ప్రభుత్వానికి మేము అందజేశామో ఆ మినిట్స్ ను కూడా మాకు అందులో ఉండే డిమాండ్స్ అన్ని కూడా మాకు పరిష్కారం చేసేంత వరకు కూడా ఈ స- ఈ ధర్నాల్ని మేము ఈ పోరాటాన్ని ఇంతటితో ఆపము. మా సమస్యల పరిష్కారం అయితే ఆగుతాయి. పరిష్కారం కాకపోతే కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎప్పుడైతే లాస్ట్ ఇయర్ డిసెంబర్ పన్నెండో తేదీ ప్రారంభించామో, నలభై రెండు రోజుల సమ్మె కొనసాగిందో, అదే ధోరణితో నెక్స్ట్ మంత్ పన్నెండు నుంచి కూడా మా సమస్యల మీద మేము టెంట్లు వేసుకొని ప్రాజెక్ట్ స్థాయిలో మేము ధర్నాలు ముమ్మరంగా కొనసాగిస్తామని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. రాజేశ్వరి, జిల్లా కార్యదర్శి.